Mancherial జిల్లా కోటపల్లి మండలంలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్ భవనం శిథిలావస్థకు చేరింది. ఇటీవల కురుస్తున్న వర్షాలకు భవనం నుంచి నీరు ఊరుస్తూ పెచ్చులు పడుతుంది. వర్షపు నీరు భవనంలో నుండి కారడంతో విద్యార్థుల పుస్తకాలు, బట్టలు, వస్తువులు పూర్తిగా తడిచిపోయాయి. ఎప్పుడు ఎక్కడ భవనం పెచ్చులూడి విద్యార్థుల మీద పడుతాయో అని విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి భవనానికి మరమ్మతులు చేయాలని వారు కోరుతున్నారు.
మా హాస్టల్లో నీళ్ళు వస్తున్నాయి, హాస్టల్ కూలిపోయేటట్టున్నది, కరెంట్ షాక్ వస్తుంది, పండుకునేందుకు జాగా లేదు, మొత్తం రూమ్ అంతా తడిసింది, కూలిపోయేటట్టు అవుతుంది హాస్టల్ మొత్తం. చూసుకొని వంటాన్నాం, మొత్తం హాస్టల్ మొత్తం కూలిపోయేటట్టున్నది, కరెంట్ షాకు, చలి బాగున్నది, ఇంకా చెద్దర్లు అవన్నీ బట్టలు అన్నీ తడుస్తున్నాయి, పొడి పొడి రూమ్లలో పండుకుంటున్నాం, చాలా ఇబ్బంది అవుతుంది, టైట్ అవుతుంది మొత్తం హాస్టల్. హాస్టల్లో మొత్తం నీళ్ళు కారి కొత్త హాస్టల్ కావాలి మాకు.
ఈ వంట చేసడానికి చాలా ఇబ్బంది ఉన్నది. ఈ వర్షం వల్లే బయట ఎట్లున్నదో లోపల కూడా అట్లనే ఉన్నది. సామాన్లు అన్నీ తడిసిపోతాను, ఎక్కడ పెట్టాలన్నది కూడా అర్థం అవుతలేదు. ఏడ జారి పడతామో అని భయం అవుతుంది, ఎప్పుడు ఊగుతుందో అని భయం అవుతుంది. ఇంత ఇబ్బందులు పడుకుంటూ కూడా మేము పిల్లలకు ఒడ్డెక్కియ్యాలని ఇప్పటికీ 6 సంవత్సరాలు నేను ఇక్కడికి వచ్చి 6 సంవత్సరాల కాడికి వెళ్ళి ఇదే ఇబ్బంది. అవతల మాకు తెలియదు కానీ 6 సంవత్సరాల కాడికి వెళ్ళి ఇదే వర్షం, ఇదే ఇబ్బంది, ఇదే వర్షంలో వండుడు, ఈ మస్తు కాళ్ళు అయితే మస్తు ఏడు, ఈ రకంగా ఇబ్బంది పడతాను.